హాయ్ అండి లో రీసెంట్ గా అంజని శ్రీకరం అనే వెంచర్ స్టార్ట్ చేశారండి ఈ వెంచర్ గురించి ఆల్రెడీ నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను ఈ రోజు మీకు ఎక్కడే ఎందుకు ప్రాక్టీసుకోవాలో చెప్తానండి ఈ వీడియో పూర్తిగా చూసాయండి ఇది నెల్లూరులోనే లోనే అతి పెద్ద రోడ్ గ్రేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి ఆపరేషన్ లిమిట్స్ లో నాకు తెలిసి ఇంత పెద్ద వెంచర్ ఎక్కడా లేదండి ఈ వెంచర్ లో మనం క్లబ్ హౌస్ ఇండోర్ గేమ్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కి మున్సిపాలిటీ కనెక్షన్ కూడా మనం ఈ వెంచర్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి మన వెంచర్ లో హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి ఆల్మోస్ట్ థర్టీ ప్లస్ హౌసెస్ వరకు మన వెంచర్ లో హౌసెస్ కడుతున్నారు ఇంకోటి మన వెంచర్ కి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి సెవెంటీ పర్సెంట్ వరకు మార్కెట్ వాల్యూ మీద మన వెంచర్ లోన్ వస్తుందండి మన వెంచర్ కి ఒక మంచి అడ్వాంటేజ్ ఉందండి అదేంటంటే మనం ఇక్కడ ఫిఫ్టీ అండ్ ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము కానీ ఫ్యూచర్ లో రాబోయే రోడ్స్ అన్ని థర్టీ ఫీట్ మాత్రమే రోడ్స్ వేస్తారండి ఎందుకంటే రీసెంట్ గా రోడ్ రూల్స్ చేంజ్ చేశారు ఓన్లీ థర్టీ ఫీట్ రోడ్స్ మాత్రమే వేసుకోవచ్చు అని చెప్పేసి రూల్స్ చేంజ్ చేస్తారనమాట సో ఫ్యూచర్ లో వచ్చే రోడ్స్ అన్ని థర్టీ ఫీట్ మాత్రమే ఉంటాయి సో మీరు తీసుకోవడం చాలా బెటర్ అండి మన అంజలి సీకర్ వెంచర్ ఆత్పూర్ బస్టాండ్ నుంచి జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికైనా హౌస్ పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుందండి వెంచర్ మనకి మన వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఎంట్రన్స్ దాచి అవెన్యూ ప్లాంటేషన్ మూడు పార్కులు యాజ్ పర్ నోస్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి ఇక్కడ మనకి ఈస్ట్ వెస్ట్ నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి మన అంజనీ సేకరణ వెంచర్ లో ఇరవై రెండు అంకనాలు ఇరవై ఐదు అంకనాలు ఇరవై ఏడు అంకనాలు ఇరవై తొమ్మిది అంకనాలు ఇలా డిఫరెంట్ సైజెస్ లో మనకి ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి సో ఇంకెందుకు ఆలస్యం ప్రైస్ డీటెయిల్స్ కోసం సైట్ విజిట్ కోసం కింద అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి Thank you.